ఈరోజు నేను పవన్ కళ్యాణ్ గారు నిన్న మన రేషన్ బియ్యం కోసం మొత్తం టోటల్గా సిప్పు వెళ్తుంటే కలెక్టర్ గారు పట్టుకోవడం ప్రత్యేకంగా రేషన్ బియ్యం కోసం పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా ఒక కలెక్టర్ గారు వెళ్ళి ఒక సిప్పు వెళ్ళి పట్టుకొని ఆయన ఎంత త్యాగం ఎంత త్యాగంగా పట్టుకున్నారు ఆయన ఎంత కష్టపడ్డారో మన రాష్ట్రంలో మనం ఎంత కష్టపడ్డామో అనేది ఆయన చూశారు ఒక సిన్సియర్ ఇస్ ఆనస్ట్ ఈజ్ కలెక్టర్ గారు అట్సాప్ దానికి పవన్ కళ్యాణ్ గారు ఇమీడియట్లీ నాదండ మనోహర్ గారు అందరూ కూడా వెళ్ళడం జరిగింది అయితే ఆయన ఇబ్బందిని అక్కడ ఎంతమంది చూస్తూ అక్కడ ఎస్పీ గారు లేరు తగ్గి వాళ్ళు అక్కడ అక్కడ పౌరసరఫరా వాళ్ళు ఒక మాటకి ఒక మాటకి పొంతన లేదు ఇది నేను ఈరోజు పోరాడలేదండి ఏడు సంవత్సరాల నుంచి పోరాడుతూనే ఉన్నా ఇస్ అ సెవెన్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ పోరాడుతుంది దీనికి లింకు అనకాపల్లి డిస్ట్రిక్ట్ నేను ఒకటే చెప్తున్నా అనకాపల్లి డిస్ట్రిక్ట్లో చోడవరంలో వెంకన్నపాలెం అనేది హిందుత్వ మండలంలో అక్కడ ఉన్న రైస్ మిల్లులో ఆంధ్రప్రదేశ్ రైస్ మిల్లుల సంఘానికి సెక్రటరీ అయిన వ్యక్తి అక్కడ మొత్తం టోటల్గా అక్కడ ఏదైతే రేషన్ బియ్యం ఉన్నాయో మొత్తం అప్ టు ఇచ్చాపురం నుంచి అంతా వచ్చి రేషన్ బియ్యం అంతా అక్కడికి వచ్చి స్టైక్లింగ్ అయ్యి ఆ సైక్లింగ్ అయిన ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ కాకినాడకు వస్తాయి ఇది దోదపూరి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నడుస్తుంది ఎందుకంటే ద్వారపూరి భాస్కర్ రెడ్డి గారు రైస్ మిల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయితే సెక్రటరీ ఆయన ఉన్నాడు ఇది నేను ఈ రోజు చెప్పట్ల అనకాబల్ డిస్ట్రిక్ట్లో ఒక పది లారీలు వెళ్తే దాన్ని ఏదో తురుపు కోసం ఒక పది ఒక తక్కువలో తక్కువ మోతాదులో కేసు రిజిస్టర్ చేస్తారు చేసి దాన్ని పట్టుకొని వెళ్ళి తక్కువని వదిలేస్తారు ఇది పౌర సరఫరా వాళ్ళు అవ్వచ్చు అక్కడ అనకాపల్లి డిస్టిక్ లో పోలీసులు అవ్వచ్చు ఇది కలెక్టర్ ఆఫీస్ సిబ్బంది అవ్వచ్చు ఇది డైలీ నడుస్తున్నదే దీని మీద వైసీపీ గవర్నమెంట్ లో పోరాడి పోరాడి ఎందుకంటే వైసీపీ గవర్నమెంట్ లో పోరాడాము పోరాడితే ఫలితం దక్కలేదు అలాగని నేను ఈ గవర్నమెంట్ లో కూడా పోరాడుతూ నేను వెళ్తూ ఎంతో మంది ఎంతో దానికోసం వెళ్తున్నాను ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా ఇది ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు నిన్న చెప్పిన మాట నేను రోజుకి చెప్తున్నా ఇది నిన్న లోకేష్ గారికి నేను కంప్లైంట్ కూడా మళ్ళీ ఇవ్వడం జరిగింది మొన్న ఒక త్రీ డేస్ క్రితం లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి ప్రత్యేకంగా లోకేష్ గారి దగ్గర బాబు ఇది జరిగింది ఇదిగోండి రేషన్ బియ్యం ఇక్కడి నుంచి వెళ్తున్నాయి ఇదిగో లైవ్ లో నేను జేసీ గారికి పెడుతున్నా ఇదిగో పౌరుసార్ పాలకు పెడుతున్నా అయినా పట్టించుకోవట్లేదు ఇదిగో బాబు పలానా వ్యక్తి ఎస్పీ గారికి పెడితే ఎస్పీ గారు వచ్చి పలానా కే కోట సీఏ గారికి పెడితే ఆ సీఏ గారు వచ్చి పైనాయుడు గారు వచ్చి కేసు మీరు క్లోజ్ చేసుకోండి నేను చెప్తాడు నన్ను స్టేట్మెంట్ అడుగుతారు అన్న ఒక అక్యూజ్యూడ్ లాగా ఒక కంప్లైంట్ ని నాలుగు సార్లు తిప్పిస్తాడు ఉదయం నుంచి సాయంత్రం దాకా కూర్చో స్టేట్మెంట్ కోసం అక్కడ ఆల్రెడీ కలెక్టర్ ఆఫీస్కి వెళ్తే కలెక్టర్ ఆఫీస్ లో సాయంత్రం దాకా నేను కూర్చోవాలి కోసం అంటే కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళి ఏమండి అక్కడ రేషన్ బియ్యం వెళ్ళిపోతున్నాయండి పదహారు రూపాయలు కొని రీసైకిల్ చేసి అమ్మేస్తున్నారు అక్కడ కాకినాడకు తరలి వెళ్తున్నాయండి అని చెప్పుతూ ఉంటే అనకాపల్లి డిస్ట్రిక్ట్ లో మా ఒక్క జాయింట్ కలెక్టర్ గారు కానీ అక్కడ ఎవరో కూడా పౌర కానీ పోలీస్ డిపార్ట్మెంట్ గానీ ఎవరు నిమ్మక నీరు ఉన్నారు అక్కడ ఎమ్మెల్యేలకు తెలుసు అందరికీ తెలుసు డిపార్ట్మెంట్ తెలుసు అది హోమ్ మినిస్టర్ గారు డిస్ట్రిక్ట్ అనకాపల్లి డిస్ట్రిక్ట్ హోమ్ మినిస్టర్ గారు ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు ఎంత కష్టపడాల్సిన అవసరం ఎందుకు వచ్చింది మీ ఆపేసర్ లో కరెక్ట్ గా చేసి ఉంటే మీ ఆపేసర్ లో కరెక్ట్ గా ఆలోచించుంటే మీ ఆపేసర్ లో కరెక్ట్ గా పట్టుకొని మీరు చెకింగ్ చేసి ఉండుంటే ఈ రోజు అక్కడ తరల వెళ్ళిపోతున్న మొత్తం లారీలన్నీ సిప్ లోకి ఎక్కుపోయి వెలగిళ్ళే అక్కడి నుంచి మెత్త టోటల్ గా మధ్యలోకి వెలగిళ్ళే అది పట్టుకోవడం ఎలా జరిగింది ఈ బియ్యం ఎక్కడి నుంచి వెళ్ళాయి అనకాపల్లి డిస్టిక్ నుంచి ఎంత వెళ్ళాయి ఉచాపల్లి నుంచి ఎంత వెళ్ళాయి మళ్ళీ గుంటూరు డిస్టిక్ నుంచి ఎంత వెళ్ళాయి ఇవన్నీ కూడా మొత్తం టోటల్ గా రికార్డ్స్ తీయాల్సిన దాన్ని నేను ప్రశ్న నుంచి చెప్తున్నా వాళ్ళ మీద ఆల్రెడీ కంప్లైంట్ నేను ఇవ్వడం జరిగింది సో మనీ కేసెస్ ఉన్నాయి ఆల్రెడీ విజిలెన్స్ కేసెస్ ఉన్నాయి మరి చోడవరం పిఎస్ కేసెస్ ఉన్నాయి మరి నేను ఒకటే అడుగుతున్నా ఒక్కసారి స్మగల్ చేసేవాడు ఒక్కసారి దొంగతనం చేస్తూ వెళ్తున్నవారు ఆ రైస్ మిల్లర్ ఏం చేస్తామో మరి ఆఫీసర్లే చెప్పాలి జాయింట్ కలెక్టర్ గారు అనకాపల్లి వారే చెప్పాలి సివిల్ సర్ప్లై డిఎస్ఓ గారే చెప్పాలి పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్పీ గారే చెప్పాలి ఎందుకంటే నేను అడుగుతుంది అమ్మా మీ కేసులు ఇన్ని కేసులు దాని మీద అవుతున్నా కూడా మీరు ఫైన్ ఇంప్రూవ్ చేసి వదిలేస్తూ మరి అదే చేస్తున్నారు మళ్ళీ సేమ్ మొదటికి వచ్చి మళ్ళీ అదే చేస్తుంటే మళ్ళీ పట్టుకుంటుంటే మీరు ఆ రైస్ మిల్ ఎందుకు మీరు సీజ్ చేయట్లేదు ఎందుకు ఆయన మీద షీట్ ఓపెన్ చేయట్లేదు ఎందుకు అరెస్ట్ చేయట్లేదు ఎందుకంటే వైసీపీ వ్యక్తేనా వైసీపీ వ్యక్తేనా పాత ఆఫీసర్లు అందరూ మీకు వైసీపీ మరి వైసీపీ వాళ్ళే ఉన్నారు అక్కడ ఆఫీసర్లు కూడా కొత్త వాళ్ళు ఎవరు లేరు అక్కడ ఎందుకు గోంతాలు రామకృష్ణ గారు అడగట్లేదు ఎందుకు రాజుగారు చోడవర ఎమ్మెల్యే రాజుగారు అడగట్లేదు ఎందుకు జనసేన ఎమ్మెల్యేలు అడగట్లేదు అంటే అక్కడ ప్రతి వాళ్ళకి అక్కడ మొత్తం టోటల్గా అందరికి తెలిసిన విషయమే నేను వేరేగా నేను దీనికోసం చెప్పాల్సిన అవసరం లేదు ఈ రోజు వెళ్ళిన బియ్యం నేను ఒకటే వెళుతున్నాను నేను ఇచ్చిన కంప్లైంట్లో నేనే వేగ్గా విత్ ప్రూఫ్స్తో కంప్లైంట్ ఇచ్చాను మీరు పెట్టిన కంప్లైంట్లే మీరు పెట్టిన విజిలెన్స్ రిపోర్ట్సే మీరు పెట్టిన ఎఫ్ఐఆర్లే మరి దాన్ని అలా ఎలా ఉంచుతారు ఎలాగ మిలి ఉంచుతారు ఎందుకు మీరు వెరిఫై చేయట్లేదు ఈ అనకాపల్లి డిస్టిక్ నుంచి ఎన్ని రేషన్ ఎన్ని టన్నుల బియ్యం మీ కాకినాడలో వెళ్ళాయి ఇప్పుడు కాకినాడలో దొరికిన బియ్యంలో ఈ దీంట్లో వాటా ఎంత ఉంది ఎందుకు మీరు ఎంక్వైరీ చేయట్లేదు నేను రెండు రోజుల క్రితం నేను లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి లోకేష్ గారి దగ్గర కూర్చోని లోకేష్ గారికి చెప్పి బాబు ఇది జరిగింది బాబు ఇది జరుగుతుంది బాబు అని పంపించి లోకేష్ గారి ఆఫీస్ నుంచి మళ్ళీ ఎస్పీ గారికి పంపించి చేయడం జరిగింది ఇది కంప్లైంట్ రూపంగా ఇచ్చిన ఆ పేసర్లు పట్టించుకోకపోతే ఆ ఏమన్నట్టే చాలా సింపుల్గా జేసీ గారు దొరికినా జాయింట్ కలెక్టర్ గారు దొరికినా అనకాపల్లి నేను అడిగాను అమ్మా మీరు ఒక రెండు కుటుంబాల తగాదా కోసం రాత్రి తొమ్మిది గంటలకి పది గంటలకు కూడా ఎంఆర్ఓ లాన్లీ పంపిస్తున్నారు మరి అన్యాయంగా రేషన్ బియ్యం అమ్మా మొత్తం టోటల్గా రూపాయి బియ్యాన్ని పేదల బియ్యాన్ని మొత్తం టోటల్గా దోచుకుంటూ దళార్లు కోట్లాది కోట్లు సంపాదించుకుంటున్నారు అది కంప్లైంట్ పెడితే పట్టించుకో అది అరవై తర్వాత విషయం అండి అది తర్వాత చూస్తాం ఆ ఏంటి ఒక ఒక ఎస్ఈ ఇది ఎందుకండి మీరు క్లోజ్ చేసుకోండి ఇది పెద్ద ఇష్యూ కాదండి అలాంటప్పుడు రేషన్ బియ్యం బంద్ చేసేయండి లాంటి వాళ్ళు కోట్ల కోట్ల రూపాయలు ట్యాక్స్ కట్టిన వాళ్ళు అందరు డబ్బులు తీసుకొచ్చి మీరు దళార్ల చేతికి వెళ్ళే బదులు రేషన్ బియ్యం రూపాయికి బంద్ చేయండి పదహారు రూపాయలు కొనడం అంట డెబ్బై మూడు రూపాయలకు సైక్లింగ్ చేసి అమ్మడం ఇది ఎక్కడ అన్యాయం అండి మా డబ్బులు ప్రజల డబ్బును తీసుకొని ప్రజల డబ్బుని దళార్ల చేతికి ఇవ్వడం అనేది ఎవరిచ్చారు మీకు హక్కు అని అడుగుతున్నా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీరు ఇప్పటికైనా మీ వల్ల కాదు మేము పట్టుకోలేము మా వల్ల కాదు రేషన్ బియ్యాన్ని మేము ఇది స్మగ్లింగ్ జరుగుతుంటే మాకు చేత కావట్లేదు రూపాయి బియ్యం మానేయండి తీసేయండి అది ఆ స్క్రీమ్ తీసేస్తే కొన్ని వేల కోట్లు ఇంకొక దానికి పనికి వస్తుంది ఇది దళార్లకి కొన్ని వేల కోట్ల రూపాయలు ఇది నా మాట కాదు పవన్ కళ్యాణ్ గారు నిన్న మాట నేను ఫస్ట్ నుంచి పోరాడుతున్న మాట నేను చెప్పుతున్న మాట నేను ఆఫీసులో చుట్టూ తిరిగి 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 నేను ఆఫీసుల చుట్టూ తిరుగుతున్న పిచ్చివాడిని చూసినట్టు చూసారు పిచ్చివాడిని ఎలా చూసారు అలా చూసారు నేను జాయింట్ కలెక్టర్ గారికి వెళ్తే ఉదయం కూర్చుంటే సాయంత్రం నా ఫ్లైట్ టైం దాకా ఉంచి ఆ ఏంటండి పౌరుసార్ ఏంటండి మా సీఏ గారి దగ్గరికి వెళ్తే నాలుగు సార్లు స్టేట్మెంట్ రికార్డ్ రండి ఎల్లుండి రండి అంటే ఇవన్నీ అలాగే తెలుసు నేను అక్కడికి వెళ్తే ఆటోమేటిక్ గా ఇన్ఫర్మేషన్ నేను పక్కనే కూర్చున్నా జేసీ గారు జాయింట్ కలెక్టర్ గారు అనకాపల్లి పిఎస్ నేను అక్కడ వెనకాల కూర్చున్న బయట కాదు ఆమె కోసం వెయిట్ చేస్తుంటే ఆ పిఎస్ వచ్చి ఆ తో మాట్లాడుతున్నాడు జేసీ గారు పిఎస్ మాట్లాడి మీకోసం కంప్లైంట్ ఇవ్వడానికి ఎవరో వచ్చారు నేను అనుకున్నాడు కంప్లైంట్ ఎవరో ఇవ్వడానికి వచ్చారు చూసుకో మేడం అంటే ఇదే ఇన్ఫర్మేషన్లో ఇలాంటి వాళ్ళని మరి ఎందుకు మీరు పట్టించుకోవట్లేదు ఎందుకు మీరు తీసుకోవట్లేదు ఏమైనా మేము సీఎంఓ మేము లోకేష్ గారికి రిపోర్ట్ ఇస్తే అక్కడ రిపోర్ట్ వచ్చి ఒకరిని అడుగుతారు ఒకరిని అడిగితే మళ్ళీ కింద వాళ్ళు అడుగుతారు అదే రిపోర్ట్ని వెరీ క్లియర్ అండి కంప్లైంట్ ఈజ్ ఆల్రెడీ చాలా మంచివాళ్ళు అండి వాళ్ళు కేసులు ఏదో కావాలా మాకు కేసులు కావాలని పెట్టామండి ఆ రైస్ మిల్లు చాలా మంచివాడు అండి దాపూర్ చంద్రశేఖర రెడ్డి గారు దేవుడితో సమానం అండి అక్కడ ఉన్న వాళ్ళు కూడా రైస్ మిల్లు వాన చాలా మంచివాడు అండి మేము ఎప్పుడు కావాలంటే అప్పుడు మాకు కేసులు కావాలంటే ఒక కోట కోసం మేము కేసులు పెట్టామే తప్ప అస్సలు బియ్యం ఆడ్డండి వేసిన బియ్యం ఆడ్డండి అంత చాలా మంచివాళ్ళు ఉన్నారు పౌరు సర్పాల వీళ్ళు విజిలెన్స్ వాళ్ళు కానీ వీళ్ళు కానీ పది లారీలు వస్తూ ఉంటే నా కళ్ళతో పది లారీలో యాభై బస్తాలు రాసిన పెద్ద ఘనత వేలదే ఉందండి నాలుగు ఆటోలు వెళ్తే ఎనిమిది బస్తాలు రాసిన ఘనత వేలదే ఉందండి అంటే ఇలాంటివి జరుగుతుంటే అక్కడ పవన్ కళ్యాణ్ గారు వెళ్ళినా మేము వెళ్ళినా అంటే ప్రతి జిల్లాకి పవన్ కళ్యాణ్ గారు రావాలా ప్రతి జిల్లాకి లోకేష్ గారు రావాలా ప్రతి జిల్లాకి చంద్రబాబు నాయుడు గారు రావాలా ఆఫీసర్లు ఎందుకున్నారు గ్రూప్ వన్ పోస్టులు ఎందుకున్నాయి ఐపీఎస్ ఎందుకున్నారు ఐఏఎస్ ఎందుకున్నారు దయచేసి నేను చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేస్తున్నా సార్ గత పాలకుల్లాగా మనం ఇదే అలా రన్ చేస్తే అనకాపల్లి జేసీ గారు ఉన్నారు రెండు సంవత్సరాలు అయింది వైసీపీ గవర్నమెంట్ రేషన్ బియ్యం ఎందుకు పట్టుకోవట్లేదు ఎందుకు దృష్టి సాధించలేదు జిల్లా కలెక్టర్ గారు కూడా ఎందుకు దృష్టి సాధించలేదు ఎందుకు పౌర పౌరసరీ ఎందుకు దృష్టి సాధించలేదు ఈ రెండు సంవత్సరాలు ఎన్ని కేసులు పెట్టారు మీరు జరిమానా విధిస్తే సరిపోతుందా ఒక మిల్లి మీద జరిమానా జరిమానా విధించుకుంటూ కొంత కొంత మోతాదు పట్టుకొని మీరు కరెక్టా పోలీస్ స్టేషన్ పోలీసులు ఏం చేస్తున్నారు అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు అందరూ పవన్ కళ్యాణ్ గారితో పాటు పవన్ కళ్యాణ్ గారు వచ్చారు కదా అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు అక్కడ ఉన్న ఈ జడ్పీ ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు ఈ మర్భం ఏంటి వెరీ సీరియస్ గా ఎవలెబుల్ ఉన్నారు దీని వెనకాల వాళ్ళని పట్టుకోవాలా వాళ్ళని అరెస్ట్ చేయాలా వాళ్ళ మీద ఇమీడియట్ గా షీట్ సీట్ ఓపెన్ చేయాలా పీడీ యాక్ట్ పెట్టండి ఒక్కరికి పీడి యాక్ట్ పెడితే ప్రతి వాళ్ళకి భయం వస్తుంది ఇది నేను ఎంక్వైరీ చేసి మీరు ఇచ్చిన రిపోర్ట్ చెప్తున్నా నేనేమి చెప్పట్లే నాదేమి కాదు ఇదిగోండి మీరు ఇచ్చిన రిపోర్ట్ ఇది ఇదిగోండి విజిలెన్స్ వాళ్ళు ఇన్ని పట్టుకొని సీజ్ చేసామని చెప్పిన వాళ్ళు మీ రిపోర్ట్ ఇది మీ రిపోర్ట్ ఇదిగోండి చోరం పిఎస్ లో ఇన్ని కేసులు ఉన్నాయని చెప్పి మీరు ఇచ్చిన రిపోర్ట్ ఇది ఆర్టీ యాక్ట్ కింద ఇదిగోండి ఐదు నెలలతో నేను పెట్టిన కంప్లైంట్ ఇది అనకాపల్లి డిస్టిక్ కి ఇదిగోండి మొన్న నేను పెట్టిన కంప్లైంట్ లోకేష్ గారు మీకు అందరికి పెట్టిన కంప్లైంట్ లోకేష్ గారి దగ్గర స్వయంగా ఇచ్చిన కంప్లైంట్ లోకేష్ గారికి ముందు రోజు ఇచ్చాను మా రోజు టూ డేస్ తర్వాత నిన్న మన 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 పట్టుకున్నారు నేను మండే మండే ఉదయాన్ని మండే టూస్డే ఉదయాన్ని లోకేష్ గారిని కలిసి లోకేష్ గారికి అన్ని కూడా వివరించి చెప్పడం జరిగింది ఇది దీనికోసం ఆయన చేతికి ఇవ్వడం జరిగింది అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఒక పవన్ కళ్యాణ్ గారు అంత చెప్తున్నారు ఇంత మేమింత ఏడు సంవత్సరాల నుంచి పోరాడుతున్నాం ఇది పేదల బియ్యం మీరు రీసైకిల్ చేసి పదహారు రూపాయలు కొన్ని రీసైకిల్ అప్ టు ఇచ్చాపురం నుంచి ఇక్కడ దాకా అనకాపల్లి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ అవుతుంది డిస్ట్రిక్ట్ డిస్టిక్ క్వార్టర్ అవుతుంది ఇది మేము అదిస్తున్నాం గీపెట్టుకుంటున్నాం వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేయట్లేదు ఎందుకు రవిడ్యూ సీట్ ఓపెన్ చేయట్లేదు ఎందుకు పీటీ యాక్ట్ పెట్టట్లేదు దీని మీద అంత అంత మీకు లేనప్పుడు రూపాయి బియ్యం కోటానే క్యాన్సల్ చేసే ప్రభుత్వం ప్రజలకు కొన్ని వేల కోట్ల రూపాయలు ఇంకొక స్కీమ్కి ఇవ్వచ్చు దయచేసి అర్థం చేసుకొని ఐఏఎస్ అండ్ ఐపీఎస్ యాక్ట్ వర్క్ చేస్తారా పౌరుసర్ వర్క్ చేస్తారా సీరియస్ గా తీసుకుంటారా నాదేంద్రమో గారు కూడా తీసుకుంటారా లేదనుకుంటే ఇది మళ్ళీ రిపీట్ అవుతుందా నాకైతే తెలియదు కానీ నేను వచ్చి సోమవారం దాకా చూస్తా నెక్స్ట్ మండే ఈ మండే కానీ నెక్స్ట్ మండే దాకా చూస్తా ఆ మిల్లు ముందే నేను నిరాహార దీక్ష కూర్చుంటాను ఒక నేను జాయింట్ కలెక్టర్ గారికి నేను చెప్తున్నా దయచేసి ఆ మిల్లు ముందే నేను ఆ యాక్షన్ తీసుకునే దాకా నిరాహార దీక్ష కూర్చుంటాను మాత్రం నేను చెప్తూ దయచేసి పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు మీరు అర్థం చేసుకోండి గత పాలకులు ఇలాగే జరిగితే గత పాలకులు చేసిందా మనకే వస్తుంది ఏం అడిగినా ఎమ్మెల్యే గారిని అడగండి ఏం అడిగినా ఎమ్మెల్యే గారిని అడగండి ఎందుకంటే లెటర్ లో ఎమ్మెల్యే గారు లెటర్ లెటర్లతో వచ్చారు ఆఫీసర్లో మినిస్టర్ లెటర్లతో వచ్చారు ఈ ఆఫీసర్లో ఇక్కడ చీఫ్ మినిస్టర్ తో పని లేదు డిప్యూటీ సీఎం తో పని లేదు ఏం అడిగినా ఎమ్మెల్యే గారిని అడగండి ఒక సీఏ అడిగినా ఎమ్మెల్యే గారిని అడగండి ఇస్ అ బాస్ ఆఫ్ ది ఎమ్మెల్యే అక్కడ కులాలు వస్తున్నాయి మా కుల పోలు వేసుకున్నాం అండి ఇదేంత న్యాయం అండి ఇది గత పాలకులు చేసిన తప్పునే మనము చేస్తామా ఒక్కసారి ఆలోచించండి మీరు గుండెల మీద చేసుకొని మనం మాట్లాడుతున్నాం ఈ రోజు మొత్తం టోటల్ గా ఇక్కడ వెళ్తే ప్రజా దర్బార్ వెళ్తున్నాయి అంటున్నాం లేకపోతే స్పందన వెళ్తున్నాం ఏ కార్యక్రమాలు మనం సెటిల్మెంట్ చేస్తున్నాం ఏ కార్యక్రమం పేదలకు సాల్వ్ చేస్తున్నాం ఒక్కసారి ఆలోచించండి ఆఫీసర్లు ఏం చేస్తున్నారు ఒక స్పందనలో కార్యక్రమం వస్తే వచ్చే స్పందన కార్యక్రమం కల ఆ ప్రాబ్లం సాల్వ్ అయ్యి వాళ్ళకి నిజంగా నిజాయితీగా ఆ పని జరిగితే వాళ్ళు సంతోషిస్తారు ఇది కాంప్లికేటెడ్ అయితే దాన్ని ఇంకా బిడ్చి గారి లేకపోతే సెక్రటరీ గో పంపించాలి కానీ ఏ ప్రాబ్లం స్పందనలో అన్ ది స్పాట్ సెటిల్మెంట్ అవుతుందో చెప్పనండి ఎన్ని కేసులు ఈ రోజు స్పందనలో మొత్తం ఒక ఒక జిల్లాకు వంద కేసులు వస్తే ఎన్ని కేసులు సెటిల్మెంట్ అవుతుంది నెక్స్ట్ స్పందన దాకా చెప్పనండి అక్కడ ఏదైతే ఉందో కింద కింద దాంట్లో ఏ రాస్తున్నారు అదే రాస్తున్నారు మరి మరి ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ తప్పు చేశారనే కదా మరి మీ దగ్గరికి వస్తున్నారు మీ దగ్గరికి వస్తే మీరు అదే అదే రిపోర్ట్ తీసుకొని ఇస్తే ఆయన తప్పండి ఎప్పుడు కంప్లైంట్ ఇస్తూనే ఉంటాడండి కంప్లైంట్లు ఇస్తూనే ఉంటాడు కానీ అక్కడ రిపోర్ట్ ఉందా లేదా నేనేం అడుగుతున్నానంటే ఆ మిల్లులో అన్యాయం జరిగిందా మిల్లులో రీసైకిల్ జరిగిందా జరగలేదా ఆ మిల్లు కట్టిన కానించి రేషన్ బియ్యం నడిచాయా నల్లేదా చాలా నిజాయితీ పరనే కేసు పెట్టండి ఐ ఇస్ వెరీ వెరీస్ పర్సన్ ఇస్ ధోల్పూర్ చంద్రశేఖర్ రెడ్డి అంటే ధోల్పూర్ సెల్ రెడ్డి బినా పెట్టమనండి నా మీదీ కేసుడీ నేను ఎన్ని ప్రూఫ్స్ తో చూపిస్తా ఎక్కడికి వెళ్తుందో చూపిస్తుంటే ఇంకా కొన్ని చెప్పలేము ఇంకా కొన్ని చెప్పలేం కొన్ని అయితే మేము పొలిటికల్ లీడర్స్ చెప్పాం ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి అది అన్ని అర్థం చేసుకుంటారని ఆలోచిస్తున్నా కొన్ని మీడియా ముందు వివరించి వివరంగా చెప్పలేము ఇది పోలీసులు అర్థం చేసుకుంటారని ఆలోచిస్తున్నా ఇది జాయింట్ కలెక్టర్ గారు సీరియస్ గా తీసుకుంటారని ఆలోచిస్తున్నా ఇది పవన్ కళ్యాణ్ గారు సీరియస్ గా తీసుకున్నారు అది ఇమీడియట్లీ మరి పౌరసాలకు మరి అది అనకాబుల్ డిస్ట్రిక్ట్ కి చెప్తారు అని ఆలోచిస్తారు లోకేష్ గారి దగ్గరికి ఇచ్చా లోకేష్ గారు డైరెక్ట్ గా సీరియస్ గా తీసుకుంటారని ఆలోచిస్తారు ఇది మన చంద్రబాబు గారు సీరియస్ గా తీసుకుంటారా మరి అన్ని తీసుకోకుండా గత పాలకులాగే ఇది పోతే పోవాలని వదిలేస్తారా అనేది నిర్ణయం మీకే వదులుతున్నా చాయిస్ థ్యాంక్ యూ వెరీ మచ్